ఎకరాకు నష్ట పరిహారము ఎకరాకు ముప్పై వేల రూపాయల నష్ట పరిహారము ఆదుకోవాలి వరదల్లో నష్టపోయిన రైతులను ఆదుకోవాలి వరదల్లో నష్టపోయిన రైతులను సోదరి సోదరి సోదరిమల్లారా రైతు సోదరులారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ మరియు ఆంధ్ర రాయలసీమ కోస్తా జిల్లాల్లో గత వారం రోజుల విపరీతమైనటువంటి వర్షాలు పడుస్తా ఉన్నాయి మరి ఆ రకమైనటువంటి వర్షాల్లో గత పదహైదు రోజుల కిందటనేమో మరి ఎండలాగా కరువు వచ్చేటువంటి పరిస్థితి పంటలు ఎండిపోయే పరిస్థితిని గమనించాం మరి గత వారం పది రోజుల నుంచి వర్షాలు అతివృష్టిగా పడి ఈ రోజు మొక్కజొన్న మరియు పత్తి మిరప ఉల్లి కంది తదితర పంటలు ఈ రోజు పూర్తిగా నేలకొరిగేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది మొక్కజొన్న మరి ఈ రోజు ఏదైతే ఉండేటువంటి రైతులకు ఒక నెల మాసం అయితే రైతులకు చేతికి వచ్చేటువంటి దశ ఈ రోజు ఆసన్నమైంది అలాంటిది ఈరోజు పంట గింజ మొక్క ఉత్పత్తి అయ్యేటువంటి దశలో ఈ రోజు వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి పొలాల్లో ఉన్నటువంటి నీరు పక్కకు పోయేటువంటి పరిస్థితి లేదు కాలువల్లో కానీ చెరువుల్లో కానీ గట్టుల్లో మొత్తం కూడా ఈ రోజు చెరులో ఉండేటువంటి వలన పంటలు ఈ రోజు ఎర్రగైపోయి దిగుబడి పరిస్థితి కనపడతా ఉంది పిరుప ఇప్పటికే తేమ శాతం లేకుండా ఈ రోజు తెగులు దక్కి నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది అందుకే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా మరి ఈ రోజు నందికోట్టు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడడం వల్ల పంటలు నష్టపోతా ఉన్నారు మిత్తూరు మండలంలో ఉన్నటువంటి రిజర్వాయర్ లో రోజు పంటలు వేశారు అక్కడ కూడా పంటలు నష్టపోతా ఉన్నారు మధ్య గుండ చనిపోయి దాదాపు వారం రోజులు కావస్తా ఉన్న పంటలను అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు గాని తహసీల్దార్ గారు గాని సర్వే చేసి నష్టపరిహారం అంచనా పరిస్థితి నేటి కూడా ఉంది పాములపాటి మండలం ఉన్నటువంటి ఇంగాల చెల్లిమిళ ఇస్కాల తదితర గ్రామాల్లో పవనాశి వాగు పూర్తిగా వారం రోజులుగా పూర్తిగా రైతుల పొలాల్లో పంటలు నష్టపోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది నందికొట్కూరు గాని జూపాడు బంగ్ల గాని పైడాల మండలంలో విస్తారమైనటువంటి వర్షాల వల్ల పంటలు పూర్తిగా దెబ్బతిని చేతికి లేని పరిస్థితి కనపడతా ఉంది అందుకొరకైనా సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నందికొట్కూరు తహసీల్దార్ కార్యక్రమం కార్యాలయం ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం తక్షణమే నష్టపోయిన రైతులకు మొక్కజొన్న కంది పత్తి మిరప ఉల్లి తదితర పంటలు ఈ రోజు పూర్తిగా నష్టపోయేటువంటి ఆ రకంగా ఏర్పడింది అందుకొరకే తక్షణమే వ్యవసాయ అధికారులు తహసీల్దార్ గారు ద్వారా తక్షణమే పంట అంచనాను రకంగా వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏదైతే రైతులు నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని రైతుల క్రాప్ లోన్లను కూడా ఇన్వాల్వ్ చేయాలని కొత్త రైతులకు కూడా రుణాలు ఇవ్వాలని కౌలు రైతులకు కూడా నష్టపరిహారం అందించే విధంగా కూడా ఆ రకంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని రైతులకు ఈ రోజు మరి యూరియా అందని పరిస్థితి చూస్తున్నాం బ్లాక్ లోన్ మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు కూడా ఈ రోజు పోతా ఉంది అయితే ప్రైవేట్ వ్యాపారస్తులు విచ్చలవిడిగా విడిగా అమ్ముతున్న ప్రభుత్వ అధికారులు వ్యవసాయ అధికారులు ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు మరి ఇప్పటికే అనేక రకాలుగా రైతులు యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మరి ఈ రోజు ప్రైవేట్ లో దొరికేటువంటి యూరియా ఈ రోజు ఏదైతే సొసైటీలో ఉందో సొసైటీకి నేటిని కూడా రాని పరిస్థితిని మనం చూస్తున్నాం అందుకొరకే తక్షణమే ఏదైతే సహకార సొసైటీలో తక్షణమే యూరియాను సబ్సిడీగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే ఆ రకంగా అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రైవేటు వ్యాపారస్తులు బిల్లులో ఒక రేటు బయట బ్లాక్ లో ఆ రకంగా కూడా మూడు వందలు నాలుగు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముతా ఉన్నారు దీనికి జిల్లా కలెక్టర్ గారు వ్యవసాయ అధికారులు తీసుకోవాలని గారు ఆదుకోవాలని తక్షణమే అతివృద్ధి సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేపడుతూ ఉన్నాం నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి నాతో పాటు ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు వేర్పుల మరియు సోమప్ప గారు కార్మిక సాయంగ నాయకులు లింగాల శ్రీనివాసులు కాటిపోకు స్వామన్న శ్రీరాములు మరియు మా భాష మహమ్మద్ మియాన్ అదే విధంగా శ్రీరాములు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు